గూడూరు లయన్స్ క్లబ్ పర్యటనలో భాగంగా లయన్స్ జిల్లా గవర్నర్ ఎం గౌతమ్ గురువారం సాయంత్రం గూడూరు నందలి సరస్వతి శిశు మందిరం నందు ఇద్దరు మహిళలకు వారి జీవనోపాధి కొరకు రెండు కుట్టు మిషన్లు, అదేవిధంగా పేదలకు 15 మందికి నెలకు సరిపడేలా సరుకులు.
అక్కడ చదువుకునే చిన్నారులకు కుర్చీలు క్లబ్ అధ్యక్షులు ఆర్ రవిచంద్ర మరియు రిటైర్డ్ పిఆర్ ఇంజనీర్ షేక్ మస్తాన్ల దాతృత్వంతో అందించడం జరిగింది. అదేవిధంగా రెండవ పట్టణం నందలి బాల సదన్ నందు Gudur Panchayati Raj deputy executive engineer D Krishnababu దాతృత్వంతో బాలికలకు డ్రెస్సులు మరియు లయన్ బాలాజీ ఆధ్వర్యంలో వారికి పౌష్టికాహారం లయన్స్ గవర్నర్ చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గవర్నర్ మాట్లాడుతూ పేదలకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు గూడూరు లయన్స్ క్లబ్ అందిస్తున్న సేవలు శ్లాఘనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Lions district chairman Sheikh Riyaz Ahmed, Mallemala Muralireddy, Rammohan, B Seenaiah, Kalyana Sai, advocate Rajinikanth Reddy, Gudur sub division PRDEE Srinivasarao, Krishnababu, Jakkamreddy Srinivasulureddy, Akkana Ramanaiah, club secretary K Sivaiah, Veerendranath, Madanameti Ramanaiah, Hanumantharao మొదలగు వారు పాల్గొన్నారు.
తెలుగు రెడీ అయినాయా? వస్తున్నాను.
రామోహన్ గారు.
అట్లా అన్న అట్లా ఓకేనా?
చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన గవర్నర్ గారు రావడం ఇక్కడికి చాలా అభినందనీయ విషయం. వారికి కూడా ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
బాగా చదువుకోవాలమ్మా.
టెంపల్స్ తిరుపతి
ఓకేనా?
అధ్యక్షులు పోటీలు ఉన్నాయి. కరెక్ట్గా పెట్టుకో.
సార్.
చైనా
నా ఒక్కసారి ఇలా చూడాలి.
కానీ నామినేషన్ మెంబర్గా తీస్తున్నాను.
సారే వెన్నెముక సార్.
ఏం కోరి మేము రియాజ్ సార్నే వేసుకున్నాము.
అదే ఇప్పుడే ఇస్తాను, పంపించారు.
ఇది ఇంటర్నేషనల్.
నా నమస్కారాలు సార్. గవర్నర్ సార్కి ప్రత్యేకంగా నా వందనాలు సార్. మాకు ఈరోజు పిల్లలకి మంచి నైట్ డ్రెస్సులు ఇచ్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ గూడూరు లయన్స్ క్లబ్కి రియాజ్ గారు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా వారి సేవలను అందిస్తున్నారు. మేము పంచాయతీరాజ్ ఇంజనీర్ల తరఫున మాకు మొదటిసారి తెలియజేసింది ఆయనే ఈ కార్యక్రమాల గురించి. ఆయన చెప్పిన వెంటనే నేను ఈ కార్యక్రమానికి నాకు నా వంతు సహాయంగా ఈ పేదలకి డ్రెస్సులు అందివ్వడం అనేది నేను చేశాను. ఈ అవకాశాన్ని నాకు వారు కల్పించారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో పేద విద్యార్థులకి సహాయం చేసే పరిస్థితులు కలగాలని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ గూడూరు లయన్స్ క్లబ్కి రియాజ్ గారు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా వారి సేవలను అందిస్తున్నారు. మేము పంచాయతీరాజ్ ఇంజనీర్ల తరఫున మాకు మొదటిసారి తెలియజేసింది ఆయనే ఈ కార్యక్రమాల గురించి. ఆయన చెప్పిన వెంటనే నేను ఈ కార్యక్రమానికి నాకు నా వంతు సహాయంగా ఈ పేదలకి డ్రెస్సులు అందివ్వడం అనేది నేను చేశాను. ఈ అవకాశాన్ని నాకు వారు కల్పించారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో పేద విద్యార్థులకి సహాయం చేసే పరిస్థితులు కలగాలని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
ఒక మంచి కార్యకర్తగా, అంటే ఒక మంచి మెంబర్గా ఎదిగాడు. ఆ ఎదిగిన ఆ సరళిలోనే వారు గవర్నర్ అవ్వడం జరిగింది. ఆ గవర్నర్కి మంచి వన్నె తెస్తాడని కూడా మేము కోరుకుంటున్నాం. అలా తెస్తున్నాడని కూడా అంటున్నాము. ముఖ్యంగా మన గూడూరు లయన్స్ క్లబ్ గురించి చెప్పాలంటే చాలా పెద్దలు, చాలామంది పెద్దలతో కూడిన ఈ క్లబ్బు ఎన్నో అనుభవాల్ని ఇచ్చిపోయింది. ఈ క్లబ్లో ముగ్గురు గవర్నర్లు రావడం జరిగింది. ఈ ముగ్గురులో ఒకరు గుంటూరు నుంచి ఇక్కడ వర్క్ చేస్తూ ఇక్కడే ఫిజిక్స్ లెక్చరర్గా ఉంటూ ఇక్కడ గవర్నర్ అవడం జరిగింది. అలాగే మా వైజే ప్రభాకర్ రెడ్డి గారు పట్టాపురంలో మెంబర్షిప్ తీసుకుని ఇక్కడ గవర్నర్ కావడం జరిగింది. పట్టాపురంలో క్లబ్ మెంబర్గా ఉండి గవర్నర్ అన్నారు. అలాగే సివి కృష్ణయ్య గారు మన నల్లెటూరు నుంచి రావడం, ఆయన మైకాలో ఒక మంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, వారు ఈ క్లబ్ నుంచి గవర్నర్ కావడం జరిగింది. వీరందరి యొక్క వాళ్ళు ఇచ్చిన ఒక స్ఫూర్తితోనే ఈ క్లబ్బు ఈ 57 ఏళ్ళుగా నడుస్తుందని.
అదేవిధంగా అధికార పర్యటన నిమిత్తం గూడూరు క్లబ్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి మా లయన్స్ జిల్లా గవర్నరు పిఎంజేఎఫ్ లయన్ గౌతమ్ గారికి, అదేవిధంగా డాష్ మీద ఉన్న లయన్స్ మిత్రులందరికీ, అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇలా బట్టలు ఇచ్చే ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నటువంటి మా Panchayati Raj deputy executive engineer PA2E మన కృష్ణబాబు గారికి, ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మన మరి యొక్క నూతనంగా లయన్స్ క్లబ్లో చేరినటువంటి మన Panchayati Raj deputy executive engineer Srinivas గారికి, ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్స్కి, వీళ్ళకందరికీ, క్యాబినెట్ ట్రెజరర్, అడిషనల్ ట్రెజరర్ హనుమంతరావు గారికి, సూరి గారికి అందరికీ నా అభివందనాలు, పిల్లలకు నా ఆశీస్సులు. చాలా సంతోషంగా ఉంది. ఈ బాల సదనకు వస్తే మా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఎందువల్లంటే ఇది బాల సదను ఇంతకుముందు మా వైజే ప్రభాకర్ రెడ్డి గారు నివసించినటువంటి ప్రాంతం ఇది. అప్పుడు ఈ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఈ బాల సదనం పెట్టి పిల్లలు, ఆడపిల్లల్ని ఇక్కడ పోషిస్తూ ప్రభుత్వం టేకప్ చేసి చేస్తుంది. అదిగాక నేను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పనిచేసినప్పుడు నాకు కూడా ఒక మంచి అవినాభావ సంబంధం ఈ బాల సదనంతో. ఇక్కడ రిపేర్లు చేయడం అయితే ఏమి అవన్నీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా మా డిఈ గారు, ఏఈ గారు ఇక్కడ రిపేర్స్ అవన్నీ చేయిస్తున్నారు. నాకు చాలా సంతోషం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇక్కడ అందరం వచ్చి కూర్చొని ఈ విధంగా అనాథ పిల్లలతో ఇక్కడ గడపడం అనేది చాలా సంతోషంగా ఉంది మాకందరికీ. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా అంటే మాకు గౌతమ్ గారు, మా గవర్నర్ గారు చాలా సేవా తత్పరత కలిగినటువంటి వ్యక్తి. Do your ధర్మ అనేటువంటి ఒక కాన్సెప్ట్తో ముందుకు వచ్చి మనం మన జీవన శైలిని మార్చుకోవాలి, మన 10 మందికి సహాయపడాలి అనే ఒక కాన్సెప్ట్తో ఈ లయనిజాన్ని ఆయన లయనిస్టిక్ ఇయర్లో ముందుకు తీసుకుని వెళ్తున్నారు. అదేవిధంగా మాకు నిజంగా చెప్పాలంటే నేను చాలా సంతోషంగా ఉన్నా ఈ మా ప్రెసిడెంట్ రవిచంద్ర చేసేటువంటి ఈ యాక్టివిటీస్కి. ఈరోజు ఉదయం లేచి స్టార్ట్ చేస్తే మొత్తం ఆయనే స్పాన్సర్ చేస్తున్నాడు ప్రతి ప్రోగ్రాం. ఈరోజు కూడా అటు మన సరస్వతి శిశు మందిరంలో కుట్టు మిషన్లు ఇవ్వడం ఏంటి, పళ్ళ సరుకులు ఇవ్వడం అయితే ఏమిటి, తర్వాత ఇక్కడ వచ్చి మన టెంపుల్ దగ్గర మోటార్ ఇవ్వడం ఏంటి, చాలా కార్యక్రమాలు రవిచంద్ర గారు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. వారికి సహాయ సహకారాలుగా ఈ లయన్స్ క్లబ్ సభ్యులందరూ వారికి తోడ్పాటునిస్తూ, అదేవిధంగా శివయ్య గారు అయితేనేమి, అదేవిధంగా మన వీరేంద్ర గారు కూడా మంచి యాక్టివ్గా క్లబ్ని ముందుకు తీసుకెళ్తున్నారు. నాకు చాలా సంతోషం. ఉదయం గవర్నర్ గారు మాట్లాడుతూ చెప్పారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక ఆదర్శనీయమైనటువంటి క్లబ్గా మేము తీసుకోవాలి జిల్లాలో.
లయన్స్ క్లబ్ తరఫున నమస్కారాలు తెలుపుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా Lions district governor PMGF lion Gautam గారు శ్రీమసిక్ జే జిల్లాకి గవర్నర్గా ఉన్నారు. వారు అనేక సేవా కార్యక్రమాల్లో ముందుండి ఈ లయన్స్ క్లబ్ని ఉన్నత శిఖరాలకి తీసుకెళ్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు గూడూరు క్లబ్కి అధికారిక పర్యటనగా వచ్చిన సందర్భంగా మా గూడూరు లయన్స్ క్లబ్ ఉదయం నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు సరస్వతి మందిరందు పేదలకి ఒక నెల సరిపడా పల సరుకులు, తర్వాత ఇక్కడ చదువుకునే పిల్లల కుర్చీలు, ఇద్దరు మహిళలు జీవనోపాధికి కుట్టు మిషన్లు ఇస్తూ ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమాలకు దాతలుగా వహించిన అందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఈ సరస్వతి మందిరం మంచి బాధ్యతతో, చక్కటి డిసిప్లిన్తో, సేవాభావంతో ఉండే తల్లిదండ్రుల్ని గౌరవించే విధంగా పిల్లలకి మంచి క్రమశిక్షణ నేర్పిస్తూ అన్ని పాఠశాల మాదిరి కాకుండా మంచి మర్యాదలు నేర్పిస్తున్నటువంటి పాఠశాల. ఈ స్కూల్కి కమిటీగా మా లయన్స్ క్లబ్ సభ్యులు ఉన్నారు. వారి కృషితో ఈ సరస్వతి మందిరం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా గూడూరు ప్రజలు కూడా ఇటువంటి మంచి పాఠశాలలో వాళ్ళ పిల్లల్ని చదివిస్తే వారు భారత పౌరులుగా మంచి చక్కని ప్రవర్తనతో కలుగుతారని చెప్పి ఆశిస్తూ.
లైన్ మిత్రులు పెద్దలందరికీ నమస్కారము. ఇలాంటి సేవా కార్యక్రమాలకి మేము ఎప్పుడు ముందుంటామని లయన్స్ క్లబ్ ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఈ లయన్స్ క్లబ్లో ఉండడం మాకు ఎంతో సంతోషం, ఆనందకరంగా ఉంది. ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఈరోజు చేసే ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చేసిన మా గౌతమ్ గారికి ధన్యవాదాలు. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉంది. దీనికి మాకు సపోర్ట్గా నిలుస్తున్న మా ప్రెసిడెంట్ రవిచంద్ర గారికి చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాల్లో ఎంతో ఖర్చుతో ఆ కార్యక్రమాలకి ఆయన వంతు సహాయంగా చాలా సహాయం చేసేసారు. ఇవే కాకుండా దానితో పాటు తోడుగా ఉన్న మా మస్తాన్ సార్ గారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంతో పాటు మరో కార్యక్రమం కూడా ఉంది. ఇక ఆ కార్యక్రమంలో పాల్గొంటారని తెలియజేస్తాం.
రావడం ఒక మంచి సేవా తత్పరతతో ఆయన ఎన్నో కార్యక్రమాలు ఈ 3-4 జిల్లాల్లో బ్రహ్మాండంగా జిల్లాని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ సేవా కార్యక్రమాలు కంటిన్యూగా జరుగుతున్నాయి. ఈ విధంగా మంచి కార్యక్రమాలను స్పాన్సర్ చేస్తూ ఈ క్లబ్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి రవిచంద్ర గారిని మా లయన్స్ క్లబ్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇందాకే మన గవర్నర్ గారు మాట్లాడుతూ చెప్పారు, చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.
అధ్యక్షుల వారు వారిని ఇదే విధంగా ఆయన ముందుకు మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి ఆయన సూచించారు. చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా మీ ఇద్దరికి కుట్టు మిషన్లు ఇవ్వడం, ఈ పళ్ళ సరుకులు ఇవ్వడం, ఇదే కాకుండా మన రిటైర్డ్ అయినటువంటి మన ఇంజనీర్ మన షేక్ మస్తాన్ గారు వారి దాతృత్వంతో ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలకి చిన్న కుర్చీలు కూడా ఇవ్వడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఈ లయన్స్లో ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను sir. Thank you, thank you.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.